ఇంట్లో బిర్యానీ కానీ పలావ్ కానీ చేయక అసలు ఎన్ని రోజులు అవుతుందో. ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. దొన్నె బిర్యానీ ఉంటుంది కదా, ఆ స్టైల్లో చేశాను అన్నమాట, బాస్మతి రైస్తో. మీరు ఎప్పుడైనా ఈ దొన్నె బిర్యానీని చేశారా లేదా అనేది కమెంట్ చేయండి. నేను చిట్టి ముత్యాల రైస్తో చేశాను, అది లాంగ్ వీడియో పెట్టాను. మీలో ఎవరైనా ఇప్పటివరకు చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఒక పది పదిహేను రోజులు కాగానే ఏదైనా ఒక పలావా లేకపోతే బిర్యానీ అయినా ఇంట్లో చేసుకొని తినాలనిపిస్తుంది. నిజం చెప్పాలంటే బిర్యానీ అంటేనే మనకి చాలా ఇష్టం. నాకైతే అసలు ప్రతిరోజు పెట్టినా సరే రైస్ అంటేనే ఎక్కువ ఇష్టం అనిపిస్తుంది. అందులో పీసులు లేకపోయినా సరే రైస్ ఉంటే చాలు. నేనే కాదు, మా పాప కూడా చాలా ఇష్టంగా తింటుంది నేను బిర్యానీ కానీ పలావ్ కానీ చేసిన రోజు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కొంచెం ఎక్కువగానే చేస్తాను, రెండు పూటలకు సరిపోయేటట్లు మంచిగా తినాలి అన్నట్లు కొంచెం కొంచెం చేయను అసలు. నేను చేసిన రోజు ఖచ్చితంగా మధ్యాహ్నం నైట్కి అదే తింటాము. బిర్యానీ టేస్ట్ అయితే మస్తు మంచిగా ఉంది. మీరు కూడా ఒకసారి దొన్నె బిర్యానీ స్టైల్లో ట్రై చేయండి. అలాగే పార్ట్ టూ పెడతాను, కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుందని చెప్పాను కదా, ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను మిగిలిన ప్రాసెస్, అలాగే ఎలా చేశాను అనేది కూడా చెప్తాను. నెక్స్ట్ వీడియో చూడాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే.